భారతీయ ఆహారంలో ఒమేగా మెనస్ మూడు అధికంగా ఉండే ఆహారాలతో మీ ఉమ్మడి ఆరోగ్యాన్ని పెంచుకోండి. మీరు తెలుసా, ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ జాయింట్ ఆరోగ్యం మెరుగుపరచడంలో మరియు ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడతాయని? ఈ రోజులో మనం భారతీయ ఆహారంలో ఒమేగా మెనస్ మూడు రిచ్ ఫుడ్స్ జాయింట్స్కు ఎలా ఉపయోగకరంగా ఉంటాయో తెలుసుకుందాం. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ జాయింట్స్కు కావలసిన సహాయం అందిస్తూ ఇన్ఫ్లమేషన్ మరియు నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి కేవలం జాయింట్ ఆరోగ్యానికి మాత్రమే కాదు, హృదయ ఆరోగ్యం, మెదడు పనితీరు మరియు శరీరంలో మొత్తం సంకోచనను కూడా మెరుగుపరుస్తాయి. ఈ ఆహారాలు సహజంగా శరీరానికి ఎంతో ప్రయోజనకరమైనవి. ఆహారాలను మీ ఆహారంలో చేర్చడం ద్వారా మీరు మీ జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ను తగ్గించవచ్చు. దీనివల్ల నొప్పి మరియు కట్టుబాటు తగ్గిపోతుంది. ఇది ఆర్థరైటిస్ వంటి స్థితులతో పోరాడుతున్న వారికి ముఖ్యంగా ఉపకరించగలదు. దీంతో జాయింట్ మొబిలిటీ మెరుగుపడుతుంది మరియు రోజువారీ పనులు సులభంగా చేయగలుగుతారు. అలానే ఒమేగా మెనస్ మూడు లాంటి పోషకాలు కాలమానం ప్రకారం జాయింట్ ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో ఇన్ఫ్లమేటరీ మోలెక్యూల్స్ ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడతాయి. అంటే జాయింట్స్లో స్వెల్లింగ్, పుండు మరియు అసౌకర్యం తగ్గుతుంది. ఈ ప్రభావం ప్రత్యేకంగా ఆర్థరైటిస్ మరియు ఇతర ఇన్ఫ్లమేటరీ రుగ్మతలతో బాధపడుతున్న వారికి ఎంతో ఫలప్రదంగా ఉంటుంది. ఈ విధంగా ఒమేగా మెనస్ మూడులు జాయింట్ ఆరోగ్యాన్ని కాపాడేందుకు సహజంగా సహాయపడతాయి. ఈ ఆహారాలను మీ ఆహారంలో చేర్చడం చాలా సులభం మరియు రుచికరంగా ఉంటుంది. మీరు ఫ్లాక్స్ సీడ్స్ లేదా అక్రోధాలను మీ స్మూతీతో కలపవచ్చు, చియా సీడ్స్ను పెరుగు లేదా సలాడ్పై చల్లవచ్చు, లేదా రుచికరమైన జాయింట్ ఫ్రెండ్లీ ఆహారంగా గ్రిల్డ్ మ్యాకరెల్ను ఆస్వాదించవచ్చు. ఈ సులభమైన చేర్పులు జాయింట్ ఆరోగ్యాన్ని మద్దతు ఇచ్చే విధంగా పనిచేస్తాయి మరియు మీ ఆహారాన్ని పోషకంగా మరియు రుచికరంగా చేస్తాయి.